ఇదిగోండి గోగులు, గోంగూర. మేము ఎర్ర గోంగూర అయితే తినమది, కొండ గోంగూర అంటారు కదా, అదైతే తినము. ఇలా నాటియే కొనుక్కొచ్చుకొని పోసుకుంటాం. ముందు మేమిద్దరమే కాబట్టి మాకు సరిపోయిద్ది. అయినా చాలా వేసాము, పనికొచ్చిన వాళ్ళు కూడా తీసుకెళ్తారు. అది అక్కడ దాకా ఉంది, ఇంకా గడ్డి దుబ్బు దగ్గర నుంచి పై దాకా ఉంది. చూడండి, పెరిగినాక చాలా ఆకు అయిద్ది. ఆ గోంగూర టమాటా కానీ ఎండు చేపలు కానీ వేసి వండుకుంటే ఆ టేస్టే వేరబ్బా. హాయ్ అండి, వేరే చేనుకైతే వచ్చాము. మా చేలు ఒక చోట లేవులండి, మూడు చోట్ల మూడు చేలు ఉన్నాయి. ఈ పత్తి చేను చూడండి, ఇది కూడా వేరే విత్తనం వేసాము. మూడు మూడు రకాలు నాటామన్నమాట. ఇక్కడైతే కొంచెం కందకం ఉంది, అందుకని బీర విత్తనాలు నాటాము. చూడండి, బీరపూతలు వచ్చేసినాయి. రెండు ప్యాకెట్లు కొనుక్కొచ్చి బీరకాయ విత్తనాలు అయితే నాటాను. చూడండి, సాయంత్రం పూట ఎంత పచ్చగా ఉంది బీర తీగలు. ఇదిగోండి పూతలు కూడా వచ్చినాయి. ఇదిగో చిన్ని కాయ బీరకాయలు. ఎంతైనా మన చేతులతో మనం పెంచుకున్న కూరగాయలు బాగుంటాయి కదా. ఇంకక్కడ బెండలు నాటాను, గోగిత్తనాలు కూడా పోసాను, చూపిస్తారండి.